హాయ్ అండి, ఈరోజు తెల్ల జొన్నలతోటి రొట్టె చేస్తున్నాండి. జొన్న రొట్టె, దాని మీద కాంబినేషన్ ఎగ్ కర్రీ అండి. ఎగ్ కర్రీ చేశానండి. అంతే అండి, చాలా రోజులైంది ఎగ్ కర్రీ వండక మా వారి కోసం. ఇంకొక రొట్టె కాలుతుందండి. ఇట్లా నేనైతే స్టార్టింగ్లో అయితే ఒక క్లాత్ తోటి పెట్టేదాన్ని అనమాట వాటరు. ఇప్పుడు కాస్త అలవాటు అయిపోయింది, చేతితోటి పెట్టేస్తున్నాను. ఇది పిండి అండి, మొత్తం ఒకేసారి కలుపుకోకూడదు అనమాట, కొంచెం కొంచెం కలుపుకోవాలి. జొన్న పిండి అండి ఇది. ఇలా కొంచెం పిండి చల్లుకోవాలండి. పిండి చల్లుకొని ఇలా చేసుకోవాలి, అంతే. ఇట్లా ఇట్లా అనుకోవాలి. చాలా ఈజీ అండి, కొంచెం ఓపిక ఉండాలి కానీ జొన్న రొట్టె చాలా ఈజీ. అంతే అండి, రొట్టె తయారైంది. అంతే అండి, కాలిందండి, తీసేసుకుంటున్నాను. అంతే అండి, ఇంకొక రొట్టె వేసుకున్నాను. అంతే అండి, జొన్న రొట్టె ఎగ్ కర్రీ అండి. ఏ కర్రీ అయినా పెట్టుకొని తినొచ్చండి జొన్న రొట్టె మీదకి, ఉట్టి అయినా తినేయొచ్చండి. ఇంతే అండి, నమస్కారం అండి.